ఈరోజు పెళ్ళికూతురు బొమ్మ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా దానికోసం బొమ్మ, అలాగే ఒక గల్లా కావాలండి. అలాగే కత్తి, దానికి కొంచెం రిమూవ్ చేయడానికి కుందన్లు, అలాగే మీకు మెటీరియల్స్ ఏవైనా కూడా బుట్టలు అలాంటివన్నీ కూడా రెడీ చేసుకోండి. అలాగే పెన్ను అన్నీ ఉండాలి, గమ్ము. నెక్స్ట్ ఏంటంటే ఒక లేస్ అండి. ఇది లేస్ ఒక 3 మీటర్లు తీసుకోండి. ఇది పావు మీటర్ తీసుకున్నాను. ఇదేంటంటే మఖమల్ క్లాత్, అలాగే నెట్టెడ్ క్లాత్ అనమాట. ఓకే, గల్లాని ఇప్పుడు కట్ చేసుకుందాం పదండి. అంటే వంటగదిలో పొయ్యి దగ్గర అయితే తొందరగా అయిపోతుంది, కొవ్వొత్తి పెట్టామనుకోండి అంత స్పీడ్గా అవ్వదు కదా. అందుకని ఇక్కడికి తీసుకొచ్చి కత్తిని కాస్త వేడి చేస్తూ దాన్ని కట్ చేసేస్తున్నాను అనమాట. కత్తిని కాల్చేసరికి అది కట్ అయిపోద్ది. ఈ సైడ్ కూడా గల్లాకి ఇస్తాడు కదా తగిలించుకోవడానికి, దాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలాగా సులువుగా కట్ అయిపోద్దండి. చూడండి, గల్లా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ గల్లా కిందన రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ ఎంత ఉందో కొలుచుకోండి. ఆ రౌండ్ 25.5 ఉన్నదండి. అంటే బై 5 చేసుకోండి. బై 5 చేసుకుంటే 5 మీద ఒక పావు ఇంచు వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అయితే పొడవేమో 7.5 వచ్చిందండి, గల్లా పొడవు 7.5 అంగుళాలు. అలాగే ఆ 7.5 అంగుళాలు క్లాత్ కట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా మనకు 5.25 అంగుళాలు ఈ విధంగా మార్క్ చేసి పెట్టుకోండి. అంటే గల్లా చుట్టుకొలతని మనము 5 భాగాలు చేసామన్నమాట. అయితే ఇలా 3 చోట్ల మార్క్ చేసిన తర్వాత ఈ 5.25లో సగంకి ఇలాగా టేప్ మడత పెట్టి ఆ సగం దగ్గర ఒక మార్క్ చేయండి. మళ్ళీ ఆ మార్క్ దగ్గర నుంచి 5.25 వరకు మార్క్ చేయండి. మళ్ళీ 5.25 ఇంచులకి మార్క్ చేయండి. మళ్ళీ 5.25 ఇంచులకి మార్క్ చేసేయండి. తర్వాత స్కేల్ తీసుకొని చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ చివరి నుంచి ఆ చివరికి ఇలాగా గీత గీసేసుకోండి. ఈ మార్క్ నుంచి ఆ మార్క్, ఆ మార్క్ నుంచి ఈ మార్క్కి నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా. అంటే ఇది ట్రయాంగిల్ షేప్లో వస్తుందన్నమాట క్లాత్. మనం ముందు డ్రాయింగ్ చేస్తున్నాం కదా, అది ట్రయాంగిల్ షేప్లో డ్రాయింగ్ చేస్తున్నాము. ఈ విధంగా డ్రా చేసేసుకున్నాక కటింగ్ కూడా చేసేసుకోవాలండి. మొత్తం ఐదు పీసులు వస్తాయి చూడండి. 5 పీసుల్ని కట్ చేసేసుకోండి. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వలన ఇంకా ఇలాంటివి తయారు చేసుకోవాలనుకున్న వాళ్ళకి చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా గల్లాకండి ఇదిగోండి ఫెవికాల్. నేను ఏంటంటే ఫెవికాల్ మామూలు ఒరిజినల్ అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అది చెక్కలు అంటించడానికి బొమ్మలకే యూస్ చేయడం కదా, అందుకని చెప్పేసి మామూలు తక్కువ రకం ఫెవికాల్ తీసుకున్నానండి. దాన్ని అలాగా పామేసాము. దానికి చూడండి గల్లా మొత్తం రాసేయాలండి, ఎక్కడా గ్యాప్ ఉంచకూడదు ఫెవికాల్ని. అలాగే నేను చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ ట్రయాంగిల్ది చూసారా, వెడల్పుగా ఉన్నది కింద వైపుకి, సూదిగా ఉన్నది పై వైపుకి ఉండేలా పెట్టి శుభ్రంగా నీట్గా అంటుకునే గల్లాకి పూర్తిగా అంటుకుపోవాలండి. అలా నీట్గా అంటించిన తర్వాత ఏమైనా ఎడ్జిలు మిగిలిపోతే కట్ చేసేయండి. అలాగా ఇప్పుడు ఎల్లో లేస్ ఒకటి తీసుకోండి. తీసుకొని దాన్ని చూడండి ఈ విధంగా దాన్ని పొడవుకి తగ్గట్టుగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని అలాగా ఆ విధంగా 5 పీసులు కట్ చేసుకోండి ఆ ఎల్లో పీస్ని. చూసారు కదా, ఈ విధంగా 5 కట్ చేసేసుకున్నాం కదా. దాన్ని రైట్ సైడ్ వెనక్కి పెట్టండి, రాంగ్ సైడ్ ఉంటుంది కదా దానిపైన ఇలా ఫెవికాల్ రాసేయండి. ఏదన్నా నీట్గా ఫుల్గా రాస్తేనే బాగుంటుంది, అంటే అది ఎగ్గుడు దిగుడుగా కనపడితే అంత అందం రాదనమాట. చూడ్డానికి కూడా చాలా లుక్ చాలా బాగుంటుంది. ఫెవికాల్ రాసేసాక అలాగా అంటించేసేయండి, దానికి అంటుకున్నట్టుగా అంటించేసేయండి. ఆ విధంగా 5 పీసులు కూడా అంటించేసేయండి. అంతేనండి, చాలా నీట్గా వచ్చింది కదా. ఇంకా కింద వైపు అండి ఇక్కడ లేస్ తీసుకున్నాం కదా, ఆ లేస్ని అక్కడ అంటించేయాలన్నమాట. లేస్కి గమ్ రాసేద్దాం, వెనక వైపు రాసేసి దాని చుట్టూ అంటించేద్దామండి. చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఆ విధంగా అంటించేస్తే రౌండ్ అంతాను బార్డర్ లాగా బాగుంటుందండి. అలాగే పైన కూడానండి, పైన కూడా సేమ్ గమ్ము రాసేసి అది అంటించేయడమేనండి. చూసారు కదా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మార్క్ చేసుకుందామండి అద్దాలు అంటించడం కోసం. పైన ఒకటి, తర్వాత 2 చుక్కలు, తర్వాత 3 చుక్కలు, తర్వాత 4 చుక్కలు. కిందకి దిగేసరికి వెడల్పు ఎక్కువ వస్తుంది కదా, ఆ విధంగా ముగ్గేసుకున్నట్టే అనమాట. ఆ విధంగా గమ్మ అంటించుకొని ఇదిగోండి అద్దాలండి, అద్దాలు అంటించేసుకోండి.
ఇది కుందన్లు అంటించే గమ్ అన్నమాట. అదైతే చక్కగా రౌండ్గా చిన్నదే అంటించుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది కదా అద్దాలు అంటించడం. ఇప్పుడు ఇక్కడ కుందన్లు అంటించడం కోసం అన్నమాట. ఏంటంటే జరీ బార్డర్ ఉన్నదనుకోండి, మీరు జరీ బార్డర్ అంటించేసేసుకుంటే ఇంక ఈ కుందన్లు అంటించక్కర్లేదు. నా దగ్గర లేస్ కదా ఉంది, కానీ జరీ లుక్ తేవాలి కాబట్టి ఇలా కుందన్లు అంటించాను అనమాట. చూడండి, ఈ విధంగా కుందన్లు అంటించేస్తే బార్డర్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇది గోల్డ్ షైనింగ్ అనమాట ఈ పెయింట్. దాన్ని అద్దం చుట్టూ వేస్తున్నాను. ఏంటంటే ఉట్టి అద్దం పెడితే అంత అందం ఉండదండి, దానికి ఫ్రేమ్ లుక్ రావాలి. ఆ ఫ్రేమ్ లుక్ రావడం కోసం అని చెప్పేసి ఈ పెయింట్ వేసాను అనమాట. ఇది చూసారు కదా, మొత్తం వేసేసాను. దాన్ని కాసేపు ఆరనిద్దామండి. ఈ ఆరే లోపల బొమ్మను తయారు చేసుకుందాము. ముందు తల దువ్వేద్దాము. ఏదైనా ఫస్ట్ తలే కదా దువ్వాలి. బాగా దువ్వేసి జడ గట్టిగా జడ వేసేద్దామండి. ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే బ్లౌజ్ కోసం అనమాట. ఏంటంటే పొడవు దానికి కొలత చూసుకొని, బొమ్మ కొలత చూసుకొని పొడవు వెడల్పు ఈ విధంగా తీసుకున్నాక మధ్యలో చిన్న హోల్ చేసుకొని ఈ సైడు ఆ సైడు ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డరు కుట్టేసుకోవాలండి. ఇలా పోగులా కుట్టేసుకుంటే సరిపోద్దండి. ఇటువైపు అయిపోయింది కదా, అటువైపు కూడా అలాగా కుట్టేసుకోవాలి. చూడండి, గమనించండి నేను ఎలా కుడుతున్నాను, ఎలా కట్ చేశాను అనేసి. చాలా సులువుగా వచ్చేస్తుందండి. ఏమైనా డౌట్లు ఉన్నాయనుకోండి, మీకు తయారు చేస్తున్నప్పుడు డౌట్ అడగండి. ఇక్కడ ఇలా కుట్టారు కదా, అది ఎలాగో అర్థం కాలేదని అడిగితే నేను క్లియర్గా చెప్తాను కదా. చూడండి, వెనక్కి తిప్పేసి మనం మళ్ళీ ఈ సైడ్కి చేతులకి ఖాళీ వదిలేసి కింద వరకు కుట్టేసి పోగేసేసుకొని ముడేసేయడమేనండి. ఇప్పుడు అయిపోయింది కదా. ఈ సెంటర్ చూడండి, పై పోగు ఒకటి కట్ చేసేసేయండి. కట్ చేసి ఇలా వెనక్కి తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత బొమ్మకు వేసేస్తే, బొమ్మకు వేసి వెనక వైపు కుట్టాలండి. గట్టిగా లాగి కుట్టారంటే జాకెట్టు కరెక్ట్ ఫిట్ అయిపోయి ఉంటుందన్నమాట.
జడ అడ్డుగా ఉందని వెనక్కి తోసాను, అందుకని ఫేస్ ముందుకు వచ్చిందనమాట. అంటే వీపు వైపుకి ఫేస్ వచ్చేసింది. మళ్ళీ ముందుకు తిప్పేశాను, అంతే సెట్ అయిపోయింది. ఇప్పుడు గాజుల కోసం అనమాట. గోల్డ్ వైర్లు ఉంటాయి కదండి, ఫ్యాన్సీ స్టోర్స్లో అమ్ముతారు కదా, దానికి నేను పూసలు గుచ్చేసి ఈ విధంగా గాజులాగా కట్టేశాను అనమాట. చూడండి, గమనించండి, ముందు వైర్ చుట్టేసేయాలండి. చుట్టేసిన తర్వాత పూసలు ఒక 3 ఎక్కిచ్చేసాను అందులోకి. ఎక్కించిన తర్వాత మళ్ళీ ఆ రౌండ్ అంతా అలా గట్టిగా చుట్టేసరికి అటు పూసల గాజుల మధ్యలో ఉన్నట్టు, అలాగే గోల్డ్ గాజులు అటు ఇటు కూడా ఎక్కువగా ఉన్నట్టుగా ఈ వైరు కనిపించేలాగా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుందండి ఇది. బుల్లి గాజుల్లాగా భలే చూడడానికి చాలా లుక్ వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, మెడ దగ్గర అంటే ప్లెయిన్గా ఉంది కదా, మెడకి కొంచెం లేస్ పెడుతున్నాను, నెక్ లేస్ అనమాట. నెక్ అలా ప్లెయిన్గా ఉన్న పెద్ద అందం అనిపించేది కదా, కొంచెం లేస్ పెట్టామంటే కాస్త అందంగా ఉంటుందని చెప్పేసి ఇలా పెట్టేసి కలిపేసి కుట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా జడను వెనక్కి తోసేసి వెనక వైపు కుడుతున్నా, మళ్ళీ ముందుకి పెట్టేశాను. ఇప్పుడు చెవులు పెట్టేసాను, దుద్దులు అనమాట. ఇవి బయట అమ్ముతారండి, 10-20కి దొరుకుతాయి, అవి పెట్టేవచ్చు. కుందంతో నేను పాపడి చైన్ అలా పెట్టేశాను, బొట్టు పెట్టేశాను. అలాగే గొలుసు అండి, గొలుసులు వేశాను, చిన్న నక్లీస్ లాగా గొలుసును వేసాము. మామూలుగా వేసేయడమేనండి, అది వేసేసి తయారైంది కదా. ఇప్పుడు అందులో మనం లంగా తయారు చేసాం కదా, అందులో పెట్టేసామన్నమాట. ఇప్పుడు చున్నీ తయారు చేయాలండి. చున్నీ కోసం అని చెప్పేసి చూడండి, బొమ్మ హెడ్ మీద నుంచి ముందుకు వచ్చేంత పొడవు చూసుకొని అలా కట్ చేసుకోవాలన్నమాట. టేప్ తోటి కట్ చేసేసుకున్నాక నెట్ క్లాత్ లేసు దాని చుట్టూ కుట్టాలన్నమాట. ఇది ఏంటంటే మీరు కుట్టినప్పుడు అంచనాగా తీసుకోవాలి క్లాత్. నేనైతే పొడవు చూశాను, చూసిన తర్వాత ఆ పొడవు ఎంత ఉందో, ఎంతవరకు చున్నీ బాగుంటుందో అనుకుంటున్నాను అంతవరకు తీసుకున్నాను అనమాట. ఇది కరెక్ట్గా ఇంతే ఉండాలి అని చెప్పలేము. ఇది నెట్టెడ్ క్లాత్ కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్న నెట్లో నుంచి వెనక బొమ్మ అద్దాలు అన్నీ కనిపిస్తాయి కాబట్టి నేను చిన్నది ఎక్కువ తీసుకున్నాను అనమాట. మామూలు క్లాత్తో కుట్టారనుకోండి అంత తీసుకోకూడదు, కొంచెం తగ్గించుకొని తీసుకోవాలి. అయిపోయిన తర్వాత కుందన్లు దాని మీద ఫుల్గా అంటించేసానండి, కొంచెం అట్రాక్టివ్గా ఉండడం కోసం.
అంటించాక కాస్త ఆరనిచ్చాను. ఇప్పుడు చూడండి, సెంటర్ చేశాను చున్నీని. సెంటర్ చేసి ఆ పైన పెట్టి అల్పి పిన్నితోటి కొంచెం గట్టిగా ఉండేలా పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత కిందని కుర్చీలు పెట్టేసి ఇప్పుడు బొమ్మను కాస్త పైకి ఎత్తామనుకోండి లూజ్ అవుతుంది, అందులో పెట్టేయడమేనండి. మనకి స్టిఫ్గా ఉంటుంది కాబట్టి గల్లా కాబట్టి అందులో పెట్టేయవచ్చు కుర్చీలు పెట్టేసి. అంతేనండి, బొమ్మ రెడీ అయిపోయింది. బాగుంది కదా, చాలా బాగుంది. మా అమ్మమ్మ అయితే ఇలా దిష్టి తీసేది, చిటికెలు వేసి, అమ్మ ఎంత దిష్టి తగిలేసిందే దీనికి అనేది. అలా ఉంది కదా పెళ్ళి కూతురు. మీరు కూడా తయారు చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.